5 years ఎలా ఉంది? 5 సంవత్సరాలు ఎలా ఉంది?
Nice question.
అయిపోయింది కదా నీకు, ఇంకా అయిపోయింది దాని గురించి చచ్చిపోయిన రోజుల గురించి వచ్చే రోజుల గురించి ఆలోచించాలి. అయిపోయింది దాని
ఏంటి బాబు అన్న ఇంకోసారి
గురించి, చచ్చిపోయిన రోజుల గురించి వచ్చే రోజుల గురించి ఆలోచించాలి. కానీ
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఓకే అన్న, thank you.
ఈ నసగడ ఎప్పుడే వచ్చాడంటే
జస్టిస్ చేయాలి, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.
అలాంటి మాట నీకు సెట్ అవ్వవు, వద్దు.
జస్టిస్ చేయాలి, ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి.
ఫేస్ చూస్తేనే ఏదో ఫ్రాడ్ చేస్తున్నాడని ఫేస్ వాడు.
ఇవాళ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు పక్కన పెడదాం కాసేపు.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
కానీ ఎన్నికలు సక్రమంగా జరగాలి భారత ప్రజాస్వామ్యంలో.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఎన్నికలే సక్రమంగా జరగకపోతే ఎలాగా?
ఏంటి మమ్మీ ఎవడీడు?
పోలీస్ ఆఫీసర్స్ కూడా వాళ్ళతో కొల్యూడైపోతే ఇంకేముంటుంది?
ఏది నోటుకొస్తే అది మాట్లాడక.
ఇది చాలా సీరియస్ ఇష్యూ. వాళ్ళ భారతదేశంలోనే
నేషనల్ లెవెల్లో కాదు, స్టేట్ లెవెల్లో ఏడు.
ఆంధ్రప్రదేశ్ లో జరిగినటువంటి ఈ పోలీస్ కొల్యూజన్ అనేది వెరీ వెరీ సీరియస్ ఇష్యూ.
ఏం చేద్దామంటావు మరి?
ఈ సీరియస్ ఇష్యూని ఇక్కడతో ఆపకపోతే, వారిని శిక్షించకపోతే ప్రతి ఎన్నికల్లోనూ పోలీసులు ఒక పార్టీ కలిసిపోతారు.
ఇది ఎవరు మాట్లాడేది నాకు అర్థం కాదు. అందుకే కదా నీ మెడల్ ఇరు కొడతాను నేను ఎందుకన్నా
కలిసిపోయి ఎన్నికలు జరుపుతారు. కాబట్టి ఇక్కడ
జోడించి కొట్టేస్తాను ఎతవా. ఏం చెప్పాలరా నీకు? ఏదో వాట వేసుకుని పనికి మళ్ళీ
మరి ఇంత దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ఎందుకు కల్పించబడ్డాయో ఒకసారి ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉందని
ఆర్తనాదములు శ్రవణానందకరముగా ఉన్నవి.
నేను సిట్ అధికారులకు వివరంగా చెప్పడం జరిగింది. సిట్ అధికారులు కూడా ఆ పద్ధతుల్లో విచారణ జరుపుతారనేటువంటి భావనతో నేను ఉన్నానని కూడా మనం చేస్తాను.
అలాగే బయలుదేరండి, మీకు ఆలస్యం ఎలా ఉంది?
అటు చూడు బే.
మా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం విశాఖలోని 9వ తారీఖు మార్నింగ్ 9:30 ప్రమాణ స్వీకార కార్యక్రమం.
మొదటి దానికి మొగుడు లేడు, కడదానికి కళ్యాణం అని
కూడా విశాఖలో జరుగుతుంది. దానికి తగ్గ ఏర్పాట్లు చేసే కార్యక్రమాలు కూడా మా పార్టీ నాయకులతో చర్చించే కార్యక్రమం.
పొట్టకాయ వస్తుందండి, ఇవన్నీ మాట్లాడాలని నమ్మకండి.
కరెక్ట్ మనిషి.
బేసికల్ గా ఈ ఎలక్షన్ లో మాత్రం YSRCP it is going to sweep.
ఇవన్నీ వినడానికి బాగుంటాయి కానీ ప్రాక్టికల్ గా వర్కౌట్ అవ్వవు. చూశాను.
అండ్ పీపుల్
లాస్ట్ టైం numbers ఇంకా బెటర్,
ఇంకా బెటర్ అండి.
ఓకే ఓకే
అంటే 151 కన్నా ఎక్కువ వస్తాయి, 160.
Even if you will not surprise if they get 175 out of 175.
చేస్తుంది. కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఇప్పుడే
ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి కనీసం ఏది గవర్నమెంట్ వచ్చిద్ది అని పందాలకు కూడా రావట్లేదంట రాజుగారు.
గారు.
అవునండి, మీరు అన్నది
పందె నేను అనేది కాదండి,
అసలు గ్రౌండ్ లెవెల్ అదే ఉంది.
ఖచ్చితంగా ప్రజలు కూడా చూస్తా ఉన్నారు, కోల్పోతున్నాం అధికారం, కోల్పోతున్నాం అధికారం.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
సారీ.
ఖచ్చితంగా ప్రజలు కూడా చూస్తా ఉన్నారు, కోల్పోతున్నాం అధికారం, కోల్పోతున్నాం అధికారం.
జగన్ ఇక రాజకీయ సన్యాసం తీసుకోవడం ఉత్తమం. జగన్ ఇక రాజకీయ సన్యాసం తీసుకోవడం ఉత్తమం.
ఏంటి బావా మూడు వచ్చిన ముసుగేసి ఏడుస్తున్నావు?
ఇదంతా నీ మూలనే వచ్చింది బావా.
నా మూలనా?
అవును.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.